గర్హనీయమైన స్థితిని బోధ చేయడానికి మహాభారతాన్ని ఆధారంగా చెప్పాలి. కానీ ఇవాళ మన వ్యవస్థ ఎక్కడ విఫలమైందంటే, మనం ఇంత పరమోత్కృష్టమైన విషయాల్ని తీసుకెళ్లి పిల్లలకి పాఠ్యాంశంగా అందించడంలో డిజాస్ట్రస్ ఫెయిల్యూర్ అంటారు ఇంగ్లీష్లో. ఆ స్థితి మనం పొంది ఉన్నాం. దాన్ని ఎవరు మార్చగలరో వారు దాని గురించి ఆలోచించవలసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కద్రువ వినతకి నమస్కరించినటువంటి గరుత్మంతుణ్ణి చూసంది. తడయక మృక్కియున్న వినతాసుతునప్పుడు చూచి ఆత్మలో నిడుగడ చేయుచుం కడు సహింపక కద్రువ వాని పిలిచి నా కొడుకులు నెల్ల నెత్తుకుని కృమ్మరుచుండుము, ఏమి పంచినన్ మడవక చేయుమీ పని సమర్పణ చేసే ప్రభుత్వం ఏర్పడన్. స్పష్టంగా చెప్పేస్తున్నారు నన్నయ్య గారు. ఆయన అంటున్నారు, కడు సహింపక, ఆ గరుత్మంతుని యొక్క వైభవాన్ని జీర్ణం చేసుకోలేక ఇంకో మంచి పనివాడు దొరికాడు అని అనుకుని ఆవిడంది, తడయక మృక్కియున్న వినతాసుతునప్పుడు చూచి, అమ్మకి నమస్కారం చేస్తున్నాడు. అప్పుడే పుట్టాడు ఆయన, ఇంకా ఆయనకి లోకం తెలియదు అని అనుకోవలసి ఉంటుంది. కానీ కారణజన్ముడు కాబట్టి ఆ స్థితిని పొందాడు. ఆ పిల్లవాడిని పిలిచింది, ఆత్మలో నిడుగడ చేయుచుంకడు సహింపక కద్రువ వాని పిలిచి నా కొడుకుల నెల్ల నెత్తుకుని కృమ్మరచుండమా. ఇది ఒక్కొక్క రకంగా చాలా బాధగానే ఉంటుంది. ఆవిడికి పాపం పసిపిల్లాడు ఉంటాడు. ఇంటి పని పిల్ల అయితే, ఇంటి పని మనిషి అయితే ఆవిడికి పిల్లలు ఉండరండి. వాడు అమ్మ ఎప్పుడు వస్తుంది, పాలు ఎప్పుడు వస్తుందని ఇస్తుందని వాడు ఏడుస్తుంటాడు. పిల్లాడితో చేసుకోలేకపోతున్నాను, కొంచెం బట్టలు ఉతికెళ్ళిపోని యజమానురాలంటుంది. ఏమి తన పిల్లవాడు ఎలాంటి వాడో ఆవిడ పిల్లవాడు అలాంటి వాడు కాడు, పోన్లేవే సాయంకాలం ఇప్పుడు నీకు ఓపికన్నప్పుడు చేసి పెట్టు, లేకపోతే ఈ ఒక్క 6 నెలలు నీకు నాకు కూడా ఈ స్థితి నుంచి బయటకు వచ్చే వరకు ఇంకొకరిని కూడా పెట్టుకుంటారు అని అనలేని తనం తన కళ్ళజోడులో అవతల వారి కష్టాలను చూడలేకపోతుంది. అది అప్పుడేమి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కనపడుతుంది. కాబట్టి కద్రువంది నా పిల్లల్ని నీ వీపు మీద ఎత్తుకుని ఆడిస్తూ ఉంటుంది, అలా తిప్పుతూ ఉంటుంది ఆకాశం. ఏమిటి ఆవిడ బాధ? అంత వేగంగా తిరగలవు కదూ, నీ బలం ఎందుకు పనికి రావాలంటే నా పిల్లల్ని ఆడించడానికి పనికి రావాలి అంతే, అంతకన్నా ఇంకెందుకు పనికి రాకూడదు సుమా. అది అన్నమాట తాపత్రయం. చూడండి, బాగా తెలివైన వాణ్ణి చదువుకోకుండా చేయడం ఇలాంటివి ఎలా ఉంటాయో ఈ పనులు కూడా అలాగే ఉంటాయి. ఇంతకన్నా పైశాచికత్వం ఏముంటుందండి లోకంలో? అసూయ అన్నది పెరిగితే ఎంత పైశాచికత్వం వైపుకు వెళ్ళిపోతుందో చూడండి. అని ఏమి పంచినన్మడవక చేయుము ఈ పని.
నువ్వు పిల్లల్ని మోసి తిప్పి తీసుకొచ్చి అక్కడ వదిలేసి నువ్వు వేరే పని మీద వెళ్ళిపోతావేమో. ఏమో ఇంత బలం ఉన్నవాడు ఏవేమో చదువుకోవడానికి బయలుదేరితే, దీంతో పాటు ఏ అస్త్ర విద్య నేర్చుకుంటే, అది ఆవిడ భయం. వాళ్ళని అలా తిప్పి తీసుకొచ్చి కూర్చోపెట్టి నువ్వు వెళ్ళిపోవడం కాదు. 1000 మంది పిల్లలు ఎవరు ఏ పని చెప్పినా నోరెత్తకుండా చేస్తూ ఉండు. 1000 మంది అన్నాక వాళ్ళ కోరికలు తక్కువ ఉంటాయా? వాడు ఆ పుస్తకం పట్టరా అంటే చేసేవాడు దొరకాలి కానండి. లోకంలో తమోగుణం పెరిగిపోవడానికి అంతకన్నా లక్షణం ఇంకోటి ఉండదు. అప్పుడప్పుడు నా చేతిలో పుస్తకం కూడా అందేసుకుంటూ ఉంటే నేను అదే అంటుంటాను, కొన్నాళ్ళకి నాకు రాచరికం వచ్చేస్తుందండి, అలా అన్నీ పుచ్చేసుకోకండి, బ్రాహ్మణ్యం పోయి అసలు వినయంగా బతకడం పోతుంది నాకు ఇహ అని. అది ఇంకోటి చేసేవాడు మీకు దొరకాలి కానీ అడుగడుగునా మీకు చేసి పెడుతున్నారు అనుకోండి, కుర్చీలోంచి లేచి కదిలి వస్తువు తీసుకోవడం కూడా మీ స్థితికి తక్కువతనంగా మీకు అనిపిస్తుంది కాదు. ఆ స్థితిని గెలవగలిగిన వాడైతే 10 మందికి పనికొచ్చేవాడు తప్ప, ఇది నేను చేయడమా అనుకున్నవాడు దేనికి పనికొస్తాడు సేవ చేయడానికి? మహాత్ములు ఆ కోణంలో ఆలోచించారు. గాంధీ గారి దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ గారు వెళ్ళి సబర్మతి ఆశ్రమంలో కలుసుకుని నేను ఏమైనా సేవ చేయాలనుకుంటున్నాను, ఏం చేయాలని అడిగారు. That came the reply అంటారు. అలా గాంధీ గారు వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారికి అప్పచెప్పిన పని ఏమిటో తెలుసా అండి? ఆశ్రమంలో కుష్ఠరోగులు ఉన్నారు, కుష్ఠరోగులకు పాయిఖానా ఉంది. ఆ రోజుల్లో ఇప్పుడున్నటువంటి వ్యవస్థ కాదు. నువ్వు ప్రతిరోజు కుష్ఠరోగుల యొక్క పాయిఖానాలోకి వెళ్ళి వాళ్ళు విసర్జించినటువంటి మలాన్నంతటినీ ఎత్తి దూరంగా వేస్తుండా సేవ చేయాలి. పరమ సంతోషం. ఆయన వెంటనే ప్రారంభం చేశాడు ఆ పని. సేవ చేయడానికి పదవులు అక్కర్లేదు, సేవ చేయడానికి ఇంకేమీ అక్కర్లేదు. సేవ చెయ్యాలన్న తలంపు నీకుంటే చాలు. సేవ చేయడానికి టికెట్లు కొనుక్కోక్కర్లేదు, ఆర్జిత సేవలన్న పేరే అక్కర్లేదు. వెంకటాచలం వెళ్ళి సేవ చేయడానికి డబ్బులు ఉండాలా? వెంకటరమణుడు మాడవీధుల్లో తిరుగుతున్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఆయనతో పాటుగా గోవిందనామని చెప్పుకుంటూ తిరుగు చాలు. ఏడు కొండలు గోవిందనామని చెప్తూ ఎక్కు చాలు. వెంకటేశ్వర స్వామిని ఒక్కసారి నువ్వు దర్శనం చేసి, నేనే 10 మాటలు దర్శనం చేస్తే నాలాగే అందరూ ఆయనకి బిడ్డలు, అంతమంది చూడాలి కదా, నేను ఒక్కమారు దర్శనం చేసుకుని వెడుతూ ఉంటాను. ఈశ్వరా, నేను నిన్నెన్ని మాటలు చూశానన్నది కాదు, నువ్వు నన్ను చల్లగా చూస్తే చాలు అను. నువ్వు 10 మాటలు చూస్తే అదృష్టమా, ఆయన నిన్ను చూస్తే అదృష్టమా? ఆయన నిన్ను చూడ్డానికి నువ్వు ఆయన ఒక్కసారి చూడడమే నిజానికి ధర్మం. లక్షల మంది వెనకాల ఆయన్ని చూడ్డానికి ఉన్నారా? ఏం నువ్వేనా ఆయన బిడ్డడివి? వాళ్ళందరూ కారు.
నువ్వు ఒక్కమారే చూడు, నువ్వు ఒక్కమారు చూడడం నేర్చుకుంటే ఒక్కమారు ఈశ్వర దర్శనం చేసుకుని చాలు, ఆయన దృష్టిలో పడ్డాను అని నీకు వచ్చేయడం అలవాటైపోతే అందరూ హాయిగా ఉంటారు. ఇన్ని లఘు, మహాలఘు, అతి లఘు, ఇన్ని పెద్ద పెద్ద విషయాలు కనిపెట్టవలసిన అవసరం ఏమి ఉండదు. హాయిగా అందరూ రాముల వారి మేడలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అది లేకే వచ్చింది కదా ఈ దరిద్రం అంతాను. కాబట్టి ఈ పిల్లల్ని ఎత్తుకుని మోస్తూ ఉండు, మోయడం కాదు, వాళ్ళు ఏం చెప్పినా చేస్తూ ఉండు. అంటే ఆయన ఏమంటాడు? ఆయన ఏం అనలేదు. ఎందుకు అనలేదో మీరు గమనించాలి సుమండి, అది చాలా అవసరం. ఎందుకు అనలేదు గరుత్మంతుడు? ఛనోర్మోయ్ అనలేడేమిటి? అనగలడు, కానీ అనలేదు. ఎందుకు అనలేదో తెలుసా అండి? బిడ్డలకున్న పరానుకరణము, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. బిడ్డలకి ఎప్పుడూ ఒక లక్షణం ఉంటుంది, పరానుకరణము. పరానుకరణము అంటే అనుకరించుట. మొట్టమొదట వాళ్ళు ఏది ఎలా చేద్దాము అన్న దాని విషయంలో అనుకరిస్తారు. ఈ అనుకరించడానికి వాళ్ళు ఎంచుకునే మొదటి వస్తువు ఏదో తెలుసా అండి ప్రపంచంలో? అమ్మ. అమ్మ ఏం చేస్తుందో అదే చేస్తారు. వాడు అమ్మ నువ్వంటాడు, నాన్న నువ్వంటాడు. అమ్మ అంటుంది తప్పు, నన్ను నువ్వను, నాన్నగారు మీరనాలి అంటాడు. నాన్నగారండి మీరంటాడు, అమ్మ నువ్వంటాడు. అమ్మే రక్షకురాలనుకుంటాడు. అమ్మ అంటుంది కాదు, నాకు రక్షకుడు మీ నాన్నగారే, నీకు రక్షకుడు మీ నాన్నగారే. నాన్నగారు అమ్మని దెబ్బలాడతారు, అమ్మ కళ్ళొత్తుకుంటుంది, కొడుకు ముఖం ఎర్రబడిపోతుంది. మీరు చూడండి ఎప్పుడైనా అమ్మ జోలికెడితే నాన్నగారైనా సరే కోప్పడితే పిల్లాడికి చాలా కోపం వచ్చేస్తుంది, ఎర్రబడిపోయిన ముఖంతో ఉంటాడు. అప్పుడు వాడు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ ఎందుకమ్మా నాన్నగారు నిన్ను అలా దెబ్బలాడారు అంటాడు. నాన్నగారు దెబ్బలాడితే నాన్న ఎప్పుడూ మన మంచికే దెబ్బలాడతారు తప్ప నాన్నగారు అనవసరంగా దెబ్బలాడరు. నాన్నగారు దెబ్బలాడారని నేను ఏడవట్లేదు, నాన్నగారు దెబ్బలాడేంత వరకు నేను ఈ విషయం ఎందుకు తెలుసుకోలేకపోయానని ఏడుస్తున్నాను అని అమ్మందనుకోండి, వాడికి నాన్నగారు దెబ్బలాడేంత వరకు మనం తప్పు తెలుసుకోకుండా ఉండకూడదు, నాన్నగారు దెబ్బలాడే స్థితి ఇవ్వకూడదని తెలుసుకుంటాడు. ఈనాడు సుఖపడ్డానురా, మీ తాత తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టాడు, పెళ్ళైనప్పటి నుంచి ఇంతే, నువ్వైనా నన్ను గట్టెక్కించాలి నాన్న అందనుకోండి, వాడికి ఏమర్థం అవుతుందంటే ఈ నాన్న శత్రువు అని అర్థం అవుతుంది. నేను యథార్థం మనవి చేస్తున్నాను, పైకి నేను నవ్వుకి సంబంధించిన విషయాన్ని చెప్పానని మీరు అనుకోకూడదు.
పాపం వెర్రాయిని దెబ్బతినేస్తాడు ఆ చిట్ట చివరికి వచ్చేటప్పటికే. అమ్మ అలా మాట్లాడకూడదు. అందుకే ఒకవేళ నువ్వు అలా మాట్లాడతావేమో మాట్లాడకు సుమా అని చెప్పి సన్నికలు తొక్కిస్తారు పెళ్లిలో. నువ్వు ఈ రాయి ఎంత గట్టిగా ఉందో నీ మనసు కూడా అంత గట్టిగా ఉంచుకో. నువ్వు అన్న మాట చాలా దూరాలు వెళ్ళిపోతాయి. నువ్వు మా తమ్ముడు గురించి ఏమైనా అంటే కాపురం విడిపోతుంది. మా నాన్న గురించి ఏమైనా అన్నావో రేపు పొద్దున్న నేను మా నాన్నగారు ముఖం ముఖం చూసుకోవడం మానేశామంటే ఇంకంతకన్నా అన్యాయమైన విషయం ఉండదు. కొన్ని కొన్ని నువ్వు కొత్తగా సంసారంలోకి వస్తున్నావు, బాగా ఒడిసి పట్టుకోసుమా అని సన్నికలు తొక్కిస్తారు. ధర్మం గురించి అంత ప్రయత్నం చేశారు ఋషులు మనకి. కాబట్టి పిల్లలకి ఉండేటటువంటి లక్షణం పరానుకరణం. అమ్మ ఏం చేస్తోందో వాడు చేసేస్తాడు. వాడికి బలం ఉందా బలం లేదా వాడికి అనవసరం. మీరు చూడండి, చాలా సందర్భాల్లో ఇప్పుడంటే లేవు, పూర్వం రోట్లో బండ పెట్టి పచ్చడి చేస్తుండేవారు. పచ్చడి చేస్తూ చేస్తూ ఆ రోజుల్లో వెళ్ళడం అంటే సెల్ ఫోన్ మోగిందని ల్యాండ్ ఫోన్ మోగిందని వెళ్ళడం ఉండేది కాదు. ఆ రోజుల్లో వెళ్ళడం అంటే ఎవరో తలుపు కొట్టారని వెళ్ళేవారు. తలుపు కొట్టారని అంటే ఈ పిల్లాడు బుడిబుడి నడకలతో వచ్చి వాడు రోటిని ఇలా ఓ చేత్తో పట్టుకుని ఓ చేత్తో ఆ బండ వీడికి అందదు. ఆ బండ పట్టుకుని ఏదో దంపేసే ప్రయత్నం చేసి ఆ పచ్చిమిరపకాయ ముక్క కళ్ళల్లో పడిపోయి బేరమని ఏడ్చేవాడు. అమ్మ దంచుతోంది, వీడు దంచుతాడు. అమ్మ ఏం చేస్తుందో వాడు చూసి అదే చేసే ప్రయత్నం చేస్తాడు. ఆ విషయంలో వాడి సమర్థత అసమర్థత మర్చిపోతాడు. అమ్మ చెప్తుంది, ఇది నువ్వు చేయకూడదు, తప్పు నాన్న, నువ్వు అలా చేయకూడదు, దాని జోలికి వెళ్ళకూడదు. అందుకే అమ్మ దైవం అండి. అమ్మ లేకపోతే, అమ్మ అన్న శబ్దం లోకంలో లేకపోతే ఈ సృష్టి ఆగిపోతుంది వెంటనే. ప్రతి క్షణం దిద్దుతుంది అమ్మ. అలా చెప్పగా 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 వాడు పరిణితి పొందుతాడు. అలా గరుత్మంతుడికి శక్తి లేదా అండి? మరి ఎందుకండి కద్రువు చెప్తే నేనెందుకు చేస్తానని ఎందుకు అడగలేదు? వినత అడగదు. వినత ఆవిడ్ని చూడగానే ఇలా నిలబడింది. ఓ, అమ్మలా నిలబడింది, అమ్మలా చేస్తోంది అంటే మనం కూడా అలాగే చెయ్యాలన్నమాట, అంతే. ఇందులో నన్నయ్య గారు వ్యాస భగవానుడు ఎంత దాచారో మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ చెప్పారా అండి నన్నయ్య గారిని? మీరు నన్ను అడగకూడదు. చెప్పారు. ఎక్కడ చెప్పారు? చెప్పకుండా చెప్పారు. ఒక్కొక్కసారి చెప్పకుండా ఉన్న భాగం కూడా చెప్పిన భాగమే. ఎందుకో తెలుసా అండి? నేను ఇప్పుడు వాక్య నిర్మాణం చేసి మీతో మాట్లాడుతున్నప్పుడు నా ఊపిరి అయిపోయే వరకు వాక్య నిర్మాణం చేసి మళ్ళీ ఊపిరి కొరకు ఊపిరి తీసుకునేటప్పుడు మధ్యలో ఒకసారి ఆగుతాను. ఇదిగో ఇప్పుడు ఆగలా, మళ్ళీ ఊపిరి తీసుకుని వాక్య నిర్మాణం చేస్తాను.
Koteswara Rao గారు చెప్పిన ఉపన్యాసం అనగా ఆ మధ్యలో ఉన్న ఖాళీలు తీసివేయవలను అంటారండి మీరు. ఇదంతా కూడా ఉపన్యాసమే కాదు. అలాగే అమ్మని అనుకరించుట అన్న మాట గురించి నన్నయ్య గారు ఎక్కడ చెప్పారని అనకూడదు. అంత బలం ఉన్నవాడు కద్రువు చెప్తే చేశాడు అంటే వినత చేసింది కాబట్టి చేశాడు. అంత బలాన్ని మరిచిపోయేటట్టుగా ఎందుకు చేశాడు అంటే అమ్మయే ప్రధానమైన అనుకరణకి ఆదర్శంగా స్వీకరింపబడింది. కాబట్టి లోకంలో ఉన్న తల్లులందరికీ పరాకు చెప్తున్నారు నన్నయ్య గారు. లోకంలో తల్లులందరికీ పరాకు చెప్తున్నారు వ్యాస భగవానుడు. ఈ సమాజంలో ఉత్తమ పుత్రుడు తయారవుతున్నాడు అంటే కారణం తల్లియే. అందుకే గర్భాలయమే అది ఆలయం. అది ఆమె వలన తయారవుతాడు. మహాపురుషుడు తయారవ్వాలంటే ఆవిడ వలనే. తల్లి అన్న ఒక్క మాట ఎంతంత దూరమో వెళ్ళిపోయి మహాపురుషులు తయారయ్యారు. శివాజీకి చిన్నతనంలో నేర్పింది తల్లి ధర్మము, సనాతన ధర్మము అన్న మాట మీద గౌరవం నేర్పింది. స్త్రీ అంటే ఏమిటో గౌరవం నేర్పింది. తరువాతి కాలంలో శివాజీ మహమ్మదీయ స్త్రీలు తనకి ఖైదీలుగా దొరికితే పరమ పవిత్రంగా వాళ్ళని వెంటనే పరదాలతో మూసేసిన పల్లకీలలో కూర్చోబెట్టి శత్రువులకు అప్పచెప్పేశాడు తప్ప కనీసం కన్నెత్తి కూడా ఎన్నడూ పరస్త్రీని చూడలేదు. ఎక్కడి నుంచి వచ్చింది శివాజీకి ఆ శక్తి? తల్లి బోధలోంచి వచ్చింది. అమ్మ చిన్నతనంలో చెప్పినటువంటి మాట ఏదుందో అదే పిల్లవాణ్ణి తరువాతి కాలంలో తీర్చిదిద్దుతుంది. వాడి సమర్థత మర్చిపోయినా అక్కడే, వాడిలో లేని సమర్థత ఉత్పన్నమైనా అక్కడే, అక్కడే వస్తుంది. అసలు సంస్కారం అనేటటువంటిదంతా అక్కడే ప్రారంభమవుతుంది. కాబట్టి అంత గొప్ప విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నారు. ఇప్పుడు గరుత్మంతుడు ఆపన్నగ ముఖ్యుల తన వీపున పెట్టుకుని పరచి విపినములు మహాద్వీపములు గిరులు అఖిల దిశాపాలపురములు చూపే చనవరలకు. ఈ పావులన్నింటినీ వీపు మీద ఎక్కించుకునేవాడు. ఆయనకి 1000 పావులు లెక్క. ఈ 1000 పావుల్ని వీపు మీద ఎక్కించుకుని రండి మిమ్మల్ని అలా తిప్పుకొస్తాననేవాడు. ఈ తిప్పు రావడం అనేటటువంటి మాట ఉంది చూశారు, ఇగో చాలా చమత్కారమైన మాట వస్తుందండి. కాసేపు పిల్లాడిని అలా తిప్పి తీసుకురావే పనుంది అంటే, ఎవరో వచ్చి ఇంట్లో మాట్లాడుతున్నారు అనుకోండి, పిల్లాడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి, వెంటనే కాసేపు పిల్లాడిని అలా తోటలో తిప్పి తీసుకురావే, వీళ్ళతో మాట్లాడి పంపించేస్తాను. ఈ దిక్కుమాలను తిప్పి తీసుకురావడం, ఈ దిక్కుమాలను తిరగడం అన్న అలవాటు ఉండి చూశారు. ఇది పనున్నా లేకపోయినా రోడ్ల మీద తిరగడం అలవాటు అవ్వడం వల్ల ఇన్ని ప్రమాదాలు.
అసలు నిజంగా అంత తిరగడానికి సమయం ఎక్కడుందండి? ఎంత వాంగ్మయం, ఎంత సాహిత్యం, ఎన్ని పుస్తకాలు, ఎంత చదువు, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని విన్నా, ఎన్ని చూస్తున్నా, అబ్బా ఏమి ఆనందం, ఎంత సంతోషం అనుకున్ననాడు వెళ్ళరా ఫలానా చోటికన్నా కూడా, ఎందుకండి అనవసరంగా తిరుగుడు, వద్దండి కూర్చుని చదువుకుంటాను కాసేపు అంటాడు. అసలు కూర్చుని చదువుకోవడం అనేటటువంటి అలవాటు ఎప్పుడు పోయిందో అప్పుడే ఈ ప్రారబ్ధ కర్మ అంతా వచ్చింది. తోచదు అన్న శబ్దం బోరు కొట్టేస్తోందండి. How to kill the time అంటాడు. You need not kill the time, time kills you and day comes. మనం టైంని కిల్ చేసేది ఏంటి? టైమే కిల్ చేస్తుంది, కిల్ చేయగలిగిందే టైము. అక్కర్లేని మాటలన్నీ వచ్చేస్తాయి దాంట్లోంచి. కాబట్టి అదిగో తిప్పుకురా అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవే లక్షణాలు నడుస్తున్నాయి మహాభారతంలో ఉన్నవే. అందుకని పాపం ఆయన తిప్పడం అంటే ఏదో పక్క సందులోనూ ఆ తోటలోనూ తిరిగేంత తక్కువ శక్తి కాదయింది. కాబట్టి ఆయన ఏం చేసేవాడంటే వీపున పెట్టుకొని పరచి విపినములు మహాద్వీపములు, ఓసారి అలా ఎగిరాడంటే ఓ దండకారణ్యం అయిపోయేది. అక్కడి నుంచి 4 కులపర్వతాల మీదకి ద్వీపాల మీదకి వెళ్ళిపోయేవాడు. గిరులు పెద్ద పెద్ద కొండలు చూపించేసేవాడు. అక్కడి నుంచి దిశాపాలపురములు, అష్టదిక్పాలకుల యొక్క పురాలు, అంటే 8 దిక్కుల చివరలకి తీసుకెళ్లి ఆ దిక్పాలకుల యొక్క పురాలు చూపించి తీసుకొచ్చేస్తుండేవాడు. శివరాత్రి నాడు 5 యాత్రలు 5 క్షేత్రాలు చూపించేస్తాం అనేది ఉంటుంది చూసారా ప్యాకేజ్. అలా ఇవాళ మిమ్మల్ని నైరుతి దిక్కుకి తీసుకెళ్లి అక్కడ స్థావరం చూపిస్తానని ఓ అరగంటలో అలా వెళ్ళి, అరగంట అంటే తప్పే ఆయనకి, ఒక క్షణంలో 1,00,000 యోజనముల దూరాన్ని క్షణంలో వెళ్ళాడు ఆయన. అలా వెళ్ళి ఇలా వచ్చేసేవాడు. ఆ పిల్లలందరికీ గరుత్మంతుడు అన్నగారిగా లేదా గరుత్మంతుడు తమ్ముడిగా లభించడం వల్ల వచ్చిన అదృష్టం ఏంటంటే వాళ్ళు భూమిని అంతటినీ చూసేశారు. వాళ్ళు అన్ని చోట్ల వాళ్ళు చూడండి ఏం లేదు, 5 పైసలు టికెట్ లేకుండా. అంటే ఫ్రీ కన్వీనియన్స్ ఒకటి దొరికింది కదా వాళ్ళకి, అందుకని హాయిగా తిరిగి వస్తున్నారు. ఇంకా పిల్లలకి పాడైపోవడానికి ఇంతకన్నా అదృష్టమైన వస్తువు ఇంకోటి లేదు. వాడికి మీరు అక్రమాలినటువంటివి కొనిచ్చేసి, పిల్లలు ఏడుస్తున్నాడండి మారాం చేస్తున్నాడండి అందుకు కొనిచ్చేసామండి అని 18, 16 ఏళ్ల వరకో 17 ఏళ్ల వరకో హీరో హోండా ఒకటి కొనిచ్చేస్తే వాడు 90 కిలోమీటర్ల స్పీడ్లో ఇలా భుజాలు ముడుచుకుని స్పాండలైటిస్ పేషెంట్లా వెళ్ళిపోవడానికి అలవాటు పడిపోతే ఏదో ఒకనాడు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో తేలిపోతాడు. పాపం తల్లిదండ్రులే. నోర్మొయ్, నేను 40 ఏళ్ళకి తొక్కాను మోటార్ సైకిల్, నీకెందుకురా ఇవ్వను, నడు, కాలినడకల వెళ్ళడం అలవాటు చేసుకో, లేకపోతే పెరగవలసిన వయస్సు సైకిల్ తొక్కు, నీకు వ్యాయామం. మోటార్ సైకిల్ ఏంటి నీకు?
ఇవ్వను. నీకు తెలుసా మహాపురుషులు ఈ దేశంలో ఎంత కష్టపడి పైకొచ్చారో? ఒకానొకప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి గారిని కాశ్మీర్ వెళ్ళమని జవహర్లాల్ నెహ్రూ గారు పిలిచి చెప్తే ఆయన తడబడుతుంటే, ఏం శాస్త్రీజీ భయపడుతున్నారా కాశ్మీర్ వెళ్ళడానికి, అక్కడంతా అల్లరిగా ఉందని ఎందుకు భయపడుతున్నారు వెళ్ళడానికి, ఏం అలా తటపటాయిస్తున్నారు అని అడిగితే, నేను వెళ్ళలేక కాదు, కాశ్మీర్లో చలిని తట్టుకోవడానికి కావలసిన స్వెట్టర్ లేదు నాకని చెప్పాడు. అటువంటి మంత్రులు పరిపాలించిన దేశం, అటువంటి మహానుభావులరా, అటువంటి మహాపురుషులు పరిపాలించినటువంటి నేల. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి చేసిన కాలంలో వాళ్ళ పిల్లలు వీధిలోకి వెళ్ళి బస్ స్టాప్ దగ్గర నిలబడి బస్సులో వెళ్ళి చదువుకున్నారు తప్ప అఫీషియల్ కారు ఎక్కి ప్రధానమంత్రి కారులో పిల్లలు వెళ్ళి చదువుకోవాలి. మన దరిద్రం ఏమిటంటే లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి ఎక్కడా పిల్లలకి చెప్పుకునే స్థితి మనకి లేకపోవడం వల్ల. అటువంటి మహాపురుషులు పుట్టిన భూమి. నేను ఎంత కష్టపడితే ఈ డబ్బు సంపాదించానో తెలుసా? నీకెందుకురా మోటార్ సైకిల్, నడవలేవా, సైకిల్ తొక్కలేవా, తొక్కు సైకిల్. నీ సైకిల్లో గాలి నువ్వు కొట్టుకోలేవా, సైకిల్ పంపు కొనిస్తాను, కొట్టు గాలి, ఏం ఒంట్లో ఓపిక ఉందిగా, కొట్టుకో గాలి అని తండ్రి పిల్లల్ని అనగలిగితే పిల్లలు విచ్చలవిడిగా తిరగరు. పిల్లలు తిరుగుతున్నారంటే పిల్లల్ని అని ప్రయోజనం లేదు. పిల్లలకి చెప్పగలిగితే వాళ్ళు వింటారు. మనకి ముద్దన్న పేరు మురిపెమన్న పేరు ఒకటి ఉంది, అందులో సమస్తమైనటువంటి కుసంస్కారాలు వచ్చేస్తున్నాయి. కాబట్టి ఈయనే ఉండలేడు 78 ఛానల్స్ లేకపోతే, పిల్లాడు చూస్తే తప్పేంటి? కాబట్టి ఆ రోజుల్లో గరుత్మంతుడు దొరికాడు, వాళ్ళకి చదువా సంధ్య తిరగడమే పని, వాళ్ళు తిరుగుతున్నారు. ఇప్పుడు మోటార్ సైకిల్ ఇచ్చిన తండ్రి ఎటువంటి వాడో అప్పుడు గరుత్మంతుడిని అప్పచెప్పి తిరగమన్న కద్రు అటువంటిది. కాబట్టి వాళ్ళు అవన్నీ తిరుగుతున్నారు, చూస్తున్నారు, వస్తున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. చేసి పెట్టడానికి వినత, తిప్పడానికి గరుత్మంతుడు బాగా దొరికారు. ఇంతకన్నా జీవితానికి అభ్యున్నతి ఏమిటి సాధించాలనుకుంటోంది కద్రువ. ఇది ప్రమాదం అక్కడ వచ్చింది. కాదు ఇలా ఉండకూడదు అని ఆవిడ అనుకుని ఉండుంటే ఏదో వాడంతా ముచ్చట పడుతున్నాడు కొందరు మోటార్ సైకిల్ అనని తల్లి అయ్యి ఉంటుంది కాదు. కాబట్టి అంటే నేను దాన్ని యథార్థంగా ఇవాల్టి సమాజానికి అన్వయం చేయడానికి ఆ మాట వాడుతున్నాను అని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది తప్ప నేను ఎవరిని వ్యక్తిగతంగా అంటలేదు అని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రోజు తిప్పుతున్నాడు, తీసుకొస్తున్నాడు, చక్కగా కాలం గడిచిపోతోంది. ఒక రోజు ఆయన ఏం చేశాడంటే, అక్కడికి వెళదామా, ఈశాన్య దిక్కుకి వెళదాం, చూసేశాం కదా, నైరుతి దిక్కుకి చూసేశాం కదా, ఇది చూసేశాం కదా అన్న మాట ఒకటి ఉంటుంది. కాబట్టి ఇంకా మళ్ళీ వాడు అక్కడికి వెళ్ళడు. తిరుపతి అయినా సరే నాతో కొంతమంది అంటుంటారు, తిరుపతి వెళ్ళినప్పుడు అక్కర్లేదు కానీ మీరు ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు చెప్దురు అంటారు. అంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఏ తిరుపతి వెళ్ళినప్పుడు ఎందుకు వద్దు అన్నాను అనుకోండి, తిరుపతి చాలా మాటలు చూశామండి అంటే, తిరుపతి చాలా మాటలు చూశారా అని మీరు తీర్థం పేరు అడిగారంట, అది ఎక్కడుందండో, ఏమిటి చూసేశారు? వాడు చూసేసారట తిరుపతి, ఇంకా అక్కర్లేదు వాడికి జీవితం. ఏ తిన్నన్నం ఎందుకు తింటున్నావు మరి అంటే, చూసేశాం కదా అనడం ఒక లక్షణం. అదో మనస్సు యొక్క పరిణితి లేని స్థితికి ఇవన్నీ ఏవి జీవితాంతం అసలు ఎప్పుడూ చూసినా తనివి తీరకూడదో అవి చూసేశాం అనుకుంటూ ఉండడం అదొక దుష్ట లక్షణం. కాబట్టి అలా పెడదామా, దక్షిణ దిక్కుకి చూసేశాం, ఉత్తర దిక్కుకి చూసేశాం, మరి ఇంక చూడందే ఉంది, ఆ పైకి సూర్యుడి దాకా వెళ్ళలేదు. మీ కర్మ ఎక్కడ తీసుకెడతానన్నాడు ఆయన. ఆయనకేం పోయింది, ఎక్కారు, బయలుదేరారు, సూర్యుడి వైపుకి పెడుతున్నాడు గరుత్మంతుడు. ఆయనంటే తట్టుకుంటాడు, వీళ్ళకు ఉండద్దు ఆ శక్తి. నాన్నగారండి నాన్నగారండి 100 కిలోమీటర్లు డ్రైవ్ చేసేయండి నాన్నగారండి, ఇంకా స్పీడ్గా వెళ్ళిపోవాలని నాన్నగారండి, ఆ కారు దాటేయాలి నాన్నగారండి అని అనుకోండి, నోరు మొయ్యి అనాలి తండ్రి, గట్టిగా పట్టు కూర్చో వెళ్ళిపోదాం అన్నాడు అనుకోండి. వెనకాల వాడికి బేజారు వచ్చిన తర్వాత ఆపడానికి ఉండదు, గేర్లు మార్చాలి, యాక్సిలేటర్ తగ్గించాలి, బ్రేక్ వెయ్యాలి, అది తగ్గాలి స్పీడ్. ఈలోగా వాడి కింద పడిపోతే కళ్ళు తిరిగి. కాబట్టి డ్రైవ్ చేసేవాడికి ఉన్నంత నైపుణ్యం కూర్చున్న వాడికి ఉండాలని ఎక్కడుంది? కాబట్టి అలా అడగకూడదని కద్రు అన్నా చెప్పాలి. వాళ్ళు ఏం చెప్తే చెయ్యని చెప్పింది, ఆయన తప్పే ఉంది. సూర్యుడి దగ్గరికి తీసుకెళ్ళన్నారు, రండి ఎక్కడ అన్నాడు ఆయన. తీసుకెళ్ళడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే ఆ సూర్యమండలానికి దగ్గరగా వెళ్ళిపోతున్నారు. ఇంకా బాగా దగ్గరగా వెళ్ళలేదు. గరుత్మంతుడు హాయిగా ఉన్నాడు. ఆయనకి ఈ పిల్లలు ఏమైపోయారంటే శుభ్రంగా మాడి మసి అయిపోయి పైనుంచి కింద పడిపోయారు. అందులో బతికిన వాడు లేడు, చచ్చిపోయి కింద పడిపోయారు. చిత్రం ఏమిటంటే ఆవిడ తప్పు పట్టింది గరుత్మంతుడు. ఎంత బుద్ధి లేని వాడివిరా, నీకు బుద్ధి ఉండద్దండి. అసలు నిజంగానండి ఎంత ఆశ్చర్యంగా ఉంటాయో ఇవన్నీ. అది గడుసుతనం అనుకుంటారు, గడుసుతనం అనుకుంటారు కానీ చిచి ఇలా జీవించకూడదు, ఇలా మాట్లాడకూడదు అనేటటువంటి పరిస్థితి ఉండదు కొంతమంది దగ్గర.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.